దేశవ్యాప్తంగా చూసినట్టయితే ఒక యుద్ధ వాతావరణం కాదు, యుద్ధంలోనే ఉన్నట్టు స్పష్టంగా కనపడతా ఉంది. మీరు ఒక్కసారి చూసినట్టయితే పొద్దు నుండి సాయంత్రం ప్రతి ఒక్క పౌరుడు కూడా, దేశ పౌరుడు కూడా ఏం జరుగుతుంది అని ఎప్పటికప్పుడు కూడా కేంద్రం నుంచి వచ్చే సమాచారాన్ని చూస్తూ మరి ముందుకు పోతున్న సందర్భం ఇది. ఇలాంటి మరి యుద్ధ వాతావరణంలో మీరేమో యుద్ధ ప్రాతిపదికన అందాల పోటీలు నిర్వహించాలని చెప్పి మూడించెల మరి భద్రతతో మరి అందాల పోటీలు నిర్వహిస్తామని చెప్పి ఒక షెడ్యూల్ ప్రకటించినారు. మరి నిన్ననే ఒక షెడ్యూల్ వచ్చింది. వారి యొక్క కార్యక్రమం అంతా కూడా ఒక షెడ్యూల్ ప్రకటించి షెడ్యూల్ ద్వారా మేము ముందుకు పోతామని చెప్పేసి మరి పదో తారీఖు నుంచి కూడా గచ్చిబౌలి స్టేడియం నుంచి మరి స్టార్ట్ చేస్తామని చెప్పేసి మరి షెడ్యూల్ ప్రకటించడం జరిగింది. అంటే దేశమంతా కూడా ఒక ఉద్రిక్తమైన వాతావరణం. సరే, న్యాచురల్గా జరగాల్సినటువంటి ఏమిటి ఆప ఆపడం అవసరం లేదు. ఎమర్జెన్సీ సర్వీసెస్ కానివ్వండి, రొటీన్గా జరిగి జరుగుతాయి. కానీ ఈ అందాల పోటీలు అనేటివి మాత్రం ఖచ్చితంగా మంచి వాతావరణంలో, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం జరగాల్సినటువంటి అవసరం. కానీ ఈరోజు ఆందోళన మధ్యలో అందాల పోటీలు జరిగేదాన్ని మాత్రం ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దీని అందరూ కూడా వేలెత్తి చూపుతూ ఉన్నారు. దేశమంతా కూడా మరి మన వైపు చూస్తూ ఉంది. కాబట్టి ఒక్కసారి దీని గురించి ఆలోచన చేసుకోవాలా. ఈరోజు చూస్తూ ఉన్నాం, దేశవ్యాప్తంగా సంఘీభావ ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ఎస్, మన మైనధైర్యాన్ని ఇవ్వాలా, సైనికులకి అండగా ఉండాలా, సైన్యానికి అండగా ఉండాలి. అందరం ఉన్నాం. ప్రత్యక్షంగా మనం పాల్గొనకపోవచ్చు, కానీ డెఫినెట్గా మా థాట్స్, మా ఆలోచనలు మొత్తం మీ ఎంబడి ఉన్నాయి. ఏ అవసరం ఉన్నా సరే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి అవసరం ఉన్నా సరే చేయడానికి దేశమంతా కూడా మీ ఎంబడి ఉందని చెప్పే చెప్పే అవసరం ఉంది. కాబట్టి ఈరోజు దేశమంతా కూడా సంఘీభావ ర్యాలీ జరుగుతూ ఉంటే ఇక్కడ మన రాష్ట్రంలోనేమో మన ముఖ్యమంత్రి గారు అందాల పోటీల క్యాట్ వాక్ ర్యాలీలు చేపిస్తూ ఉన్నాడు. ఇది చూసి అందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. దేశ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా వారి యొక్క నిర్ణయాలని మరి తప్పుపడుతూ ఉన్నారు. ఒకవైపు దేశం మొత్తం కూడా రోజు మీరందరూ కూడా చూసినట్టయితే దేశమంతా వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మీరు ఏం చెప్తున్నారు క్లియర్గా, కేంద్రం యొక్క సూచనలు పాటించమని చెప్తూ అలర్ట్గా ఉండమని చెప్పింది. సైన్యం నిన్న చూసినట్టే ప్రతి పొద్దున సాయంత్రం మనకి అక్కడ మనకి సంబంధిత శాఖ సంబంధించిన అధికారులు ప్రకటన చేస్తూ ఉన్నారు. మీరు ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చేటువంటి అసత్య ప్రచారాలను నమ్మొద్దని చెప్తా ఉన్నారు. మీరు కేంద్రం నుంచి వచ్చేటువంటి ఏదైతే వ్యాలిడేట్ న్యూస్ ఉందో దాన్నే పాటించమని చెప్తా ఉన్నారు. దీన్ని అబ్జర్వ్ చేయమని చెప్తా ఉన్నారు. కాబట్టి మేము అవి చూడాలా లేకపోతే అందాల పోటీలు చూడాలా? ముఖ్యమంత్రి సవాలు చెప్పాలా దీన్ని?
మనము ఈ సందర్భంలో అంటే ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి జాగ్రత్త ఉండాల్సిన సందర్భంలో ఈ రకమైనటువంటి పిచ్చి చేష్టలు ఏంది? ఓ చిన్నపిల్లల బచ్చగలాట లేక ఉంది ఇదంతా. రాష్ట్రంలో పిచ్చోని చేత రాయంటే ఏమనుకున్నాం కానీ ఇప్పుడు సస్పెండ్ అర్థమవుతున్నది. ఐపీఎల్ మ్యాచెస్ పోస్ట్పోన్ చేసినారు, చార్ధామ్ యాత్ర రావద్దని చెప్పేసి ఇక్కడ మూసేసినారు. అక్కడ పంజాబ్లో దగ్గర దగ్గర పదివేల మంది తెలుగు విద్యార్థులు ఉన్నారు. శ్రీనగర్లో ఎన్ఐటిలో వందల మంది తెలుగు విద్యార్థులు ఉన్నారు. ఏమైనా ఆలోచన చేసినా ముఖ్యమంత్రి గారు దీని గురించి? ఆయన ఒక సెక్రటరీతో, చీఫ్ సెక్రటరీ గారితో మార్పిస్తాడు. ఈ అందాల పోటీలు రాష్ట్ర భవిష్యత్తునే మార్చేస్తాయంట. సిగ్గు పోతుంది, సిగ్గు పోతుంది. ఇప్పటికే చెప్పు దొంగలతో పోల్చి పరువు తీసిన రాష్ట్రాన్ని, అంటే సిగ్గుతో తల వంచుకునేటువంటి సందర్భం ముఖ్యమంత్రి చేసే ప్రభుత్వం, ముఖ్యమంత్రి చేసే శాసనాలు చూస్తూ ఉంటే. కాబట్టి ఇన్ని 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 ఉన్నాయి, ఇన్ని ఇన్ని జరుగుతూ ఉంటే కూడా అందాల పోటీలు అవసరమా నీకు? ఆలోచన చేయండి మీరు. ఏమంటే మీరు రాజకీయాలు చేసే సందర్భం కాదు, అవసరం కాదు ఇది. ఎట్లుందంటే మనకి గతంలో రోమ్ నగరానికి ఒక నీరో చక్రవర్తి ఉండనంట. రోమ్ నగరం అంతా కూడా తగలబడుతూ ఉంటే ఈయన ఫిడేల్ వాయిస్ కూడా కూర్చుంటాడట లోపల. ఈయన ఒక అభినవ నీరో చక్రవర్తి అయ్యిండు ఇప్పుడు మనకు ముఖ్యమంత్రి గారు. వారం రోజులు కూర్చొని ఇక్కడ పోలీస్ కమాండ్ కంట్రోల్లో రోజు రోజు దాని గురించి దీని గురించి చర్చించి దీన్ని ఏ రకంగా చేయాలా, సక్సెస్ చేయాలని చెప్పి ఇది సమీక్షించిరే. ఈ రాబోయే తరుణాల గురించి ఏ రకంగా ఉండాలని చెప్పి ఒక్కరోజైనా సమీక్షించిండా, మాట్లాడా, ప్రజలకు ధైర్యాన్ని ఇచ్చిండా? ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది అధికారంలో ఎవరున్నా సరే మనము మననం చేసుకోవాలా. మనం చేస్తుంది కరెక్టా రాంగా, ఏ ఏ డైరెక్షన్ రాష్ట్రం ఏ ఏ డైరెక్షన్లో పోతుంది, ఏ దారిలో పోతుందో చూసుకోవాలా. రాష్ట్ర పరిస్థితి ఏమో పుచ్చేని చేతిలో రాయలేక రాష్ట్ర పరిస్థితి అయిపోయింది ఈరోజు. కాబట్టి రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రభుత్వానికి సలహాదారులు కానీ మేధావులు కానీ ముఖ్యమంత్రి గారికి సరైన సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మరి కోరుతా ఉంది.